నేను ఈ సినిమాలో లీడ్ రోల్ ప్లే చేశాను శ్రీ చిదంబరం గారిలో. I'm the hero of the film. So as it is my first film, నన్ను నేను ఇంట్రడ్యూస్ చేసుకుందాం అనుకుంటున్నాను అందరికీ. కొంచెం నెర్వస్గా ఉంది. యా, సో మాది రాజమండ్రి అండి. రాజమండ్రిలో బిలో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చెందిన అబ్బాయి నేను. మా నాన్నగారు ఒక నార్మల్ కార్ డ్రైవర్, మా అమ్మ ఒక beautiful house wife. I have two very beautiful sisters. So cinema అనే గోల్కి నాకు ఎటువంటి సంబంధం లేదు. నా కుటుంబ పరిస్థితులకు కానీ నా సిచ్యువేషన్స్కి కానీ నేను చాలా వెరీ కామన్ అబ్బాయిని. అది ఎంత దూరం ఉందంటే నాకు నా డ్రీమ్కి, చిదంబరం గారు సైకిల్ దొక్కుతున్నాడు కదా, ఇమాజిన్ సైకిల్ మాత్రమే ఎఫోర్డ్ చేయగలిగే అబ్బాయి ఒక కార్ కొనాలంటే ఎంత పెద్ద డ్రీమ్, లేదు ఒక షిప్ కొనాలంటే ఎంత పెద్ద డ్రీమ్, ఒక ప్లేన్ కొనాలనుకుంటే కాదండి. ఒక సైకిల్ మాత్రమే ఎఫర్ట్ చేయగలిగే ఒక అబ్బాయి ఒక రాకెట్ కొనాలనుకుంటే ఎంత దూరం ఉంటుంది. సో నాకు సినిమాలో హీరో అవుదామనే నా కలకి అంత దూరం ఉందండి. కానీ దాన్ని అచీవ్ చేయాలి. నేను ఇక్కడ డిసైడ్ అయిపోయాను that I want to become an actor, I want to be hero, I want to play different different roles అని. మరి దాన్ని ఎలా అచీవ్ చేయాలి? 4 ఏళ్ళు చదివితే ఇంజనీర్ అవుతామని తెలుసు, 3 ఏళ్ళు చదివితే డిగ్రీ అవుతుందని తెలుసు, ఒక 6 ఏళ్ళు 7 ఏళ్ళు చదివితే based on our course doctor అవుతామని తెలుసు. హీరో అవ్వాలి, యాక్టర్ అవ్వాలంటే ఏం కోర్సు లేదు, ఎలాగా నాకు తెలీదు, ఎన్ని ఏళ్ళు వెచ్చించాలో. ఎందుకంటే మిగిలిన అన్ని కోర్సులకి ఒక టైం పీరియడ్ కానీ ఇట్లా కానీ ఏదో ఒకటి ఉంది. సినిమా యాక్టర్ అవ్వడానికి ఏమీ లేదు. బట్ అయినా సరే నేను ఆ కోర్సు స్టార్ట్ చేస్తాను. ఆ కోర్సు స్టార్ట్ చేసినప్పుడు నేను ఏమేం చేశానంటే షార్ట్ ఫిల్మ్లు చేశాను. ఊర్లో ఉన్న అందరు డైరెక్టర్లతో షార్ట్ ఫిల్మ్లు చేశాను. మా రాజమండ్రిలో చాలా ఆర్టిస్టులు ఎక్కువ, సో మేమందరం షార్ట్ ఫిల్మ్ చేసాం. అందులోనే నేను వినయ్ గారు చాలా షార్ట్ ఫిల్మ్స్ చేసాం, ఇండిపెండెంట్ ఫిల్మ్స్ చేశాను. తర్వాత ఇక్కడ ఉంటే పని అవ్వట్లేదురా బాబు, హైదరాబాద్ షిఫ్ట్ అయిపోవాలని చెప్పి హైదరాబాద్ షిఫ్ట్ అయిపోయాను. మా ఇంట్లో మా నాన్నగారు నన్ను పాపం చాలా కష్టపడి ఇంజనీరింగ్ చదివించారు. నేను నాన్న లేదు నాన్న, నాకు ఇంజనీరింగ్లో లేదు మనసు, I want to become actor అంటే జనరల్గా మా మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో ఒప్పుకోరు. కానీ మా డాడీ చాలా ఏమో మరి ఆయనకి ఏమనిపించిందో కానీ యాక్సెప్ట్ చేశారు. వెళ్ళి నాన్న నువ్వు చెయ్యి, if you're happy చెయ్యి, బట్ ఆలోచించి డెసిషన్ తీసుకో అని చెప్పారు. డెసిషన్ తీసుకొని I have come to Hyderabad. Hyderabad వచ్చిన తర్వాత సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తూ ప్యారలల్గా నేను ఆడిషన్స్ ఇస్తూ, పెద్ద పెద్ద సినిమాల్లో చిన్న చిన్న రోల్స్ కోసం చూస్తూ ఆడిషన్స్ తిరుగుతూ ఎవ్రీథింగ్ వాజ్ there. ఇంక ఇది అవ్వట్లేదురా బాబు అని చెప్పి జాబ్ మానేశాను. జాబ్ మానేసి చేసినప్పుడు మరి ఎట్లా, మంత్ ఎండ్ గడాలి కదా, డబ్బులు లేకపోతే ఎట్లా, పీజీలకు రెంట్లు కట్టాలి, ఇవన్నీ ఉంటాయి. సో అప్పుడు ఒక యూట్యూబ్ ఛానల్లో కాంటెంట్ రాయడం, లేదు అంటే డబ్బింగ్లు చెప్పడం, ఇట్లా ఫోటోగ్రాఫర్స్, నాకు ఫోటోగ్రఫీ కొంచెం ఇంట్రెస్ట్ ఉంది, ఒక రైటింగ్ సెన్స్ ఉంది కాబట్టి ఓటీటీస్కి యూట్యూబ్స్కి కాంటెంట్ రాయడం, ఫోటోగ్రఫీ కొంచెం తెలుసు కాబట్టి ఫోటోగ్రఫీ అసిస్టెంట్స్గా వెళ్ళడం, ఇవన్నీ చేస్తూ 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 ఏదో విధంగా కోర్స్ కంప్లీట్ చేసేసి ఇప్పుడు నా మొదటి సినిమాతో మీ ముందు నుంచున్నాను. సో ఇప్పుడు ఆ కోర్సుకి నాకు పట్టిన టైం ఏంటంటే 2016-15 ప్రాంతంలో నా ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్ ఆ టైంలో I decided to become an actor. Cut చేస్తే ఇప్పుడు 2026 నా మొదటి సినిమాతో నేను మీ ముందు నుంచున్నాను. సో ఈ కోర్సుకి నాకు పట్టిన టైం 10 సంవత్సరాలు, not 1 year or not 2 years. So ఈ 10 సంవత్సరాలు కష్టపడి శ్రీ చిదంబరం గారు అనే నా మొదటి సినిమాతో నేను మీ ముందుకు వస్తున్నాను. సరే బాగుంది, కోర్స్ అయిపోయింది. శ్రీ చిదంబరం గారు నా ఫైనల్ ఎగ్జామ్ పేపర్ అనుకుంటే దాన్ని రేపు మీరు అందరూ కరెక్ట్ చేయాలి. బ్యూటిఫుల్ మీడియా పీపుల్ మా సినిమా కోసం మంచిగా రాయాలి. లేదు అంటే ఇండస్ట్రీలో మనకి ఎంత బ్యూటిఫుల్ స్టార్స్ ఉన్నారంటే వాళ్ళకి ఒక మంచి సినిమా అనిపిస్తే మంచిగా ట్వీట్ వేసి వీళ్ళకి టికెట్లు దిగుతాయి కదా అని హెల్ప్ చేసే బ్యూటిఫుల్ స్టార్స్ ఉన్నారు. ఈరోజు నాగ చైతన్య గారు కూడా మనకి ట్వీట్ వేశారు. I'm so happy for that. So వీళ్ళందరికన్నా పైన ఒక మంచి బ్యూటిఫుల్ ఇన్విజిలేటర్ ఉన్నాడు. ఆ ఇన్విజిలేటరే మా సినిమాని చాలా బాగా కరెక్ట్ చేయాలి. ఆడు కరెక్ట్ చేసి మా పేపర్ని బాగా చేశారా, బాగా రాశారా ఎగ్జామ్ అంటే నా లైఫ్ సెట్, వినయ్ గారి లైఫ్ సెట్, మా టీం అందరి లైఫ్ సెట్. ఆ ఇన్విజిలేటర్ ఎవరు అనేది నేను చెప్తాను. చెప్పే ముందు I want to share one incident with all due respect to every business people out there. Cinema is a business, I know. But ఎక్కడికి వెళ్ళినా ఈ సినిమా మేకింగ్కి 3 ఏళ్ళు పట్టిందండి. ఆ 3 ఏళ్లలో వినయ్ గడికి పాపం 6 నెలల నుంచి 8 నెలలు నా వల్లే వేస్ట్ అయింది. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా కొత్త ఫేసు, కొత్త యాక్టరు, లేదంటే మార్కెట్ లేని హీరో. ఇతన్ని ఎవరు చూస్తారు? నువ్వు 2.5 గంటల సినిమాలో పెడితే ఎవరిని చూస్తారంటే వినయ్ యూస్ టు సపోర్ట్. లేదు లేదండి, is a terrific actor, మనకి చిదంబరంలో ఇతన్ని తప్ప ఎవరిని ఊహించుకోలేం మనం అంటే, లేదు లేదు కథ ఇచ్చేసాయి. ఈడేమో చాలా స్ట్రాంగ్గా లేదు కథ ఇవ్వండి సార్ అంటే, సరే అయితే హీరోని మార్చేసాయి. ఇట్లాంటి చాలా అప్స్ అండ్ డౌన్స్ పడ్డాడు వినయ్ గాడు. Thank you so much రా, నువ్వు నా కోసం స్టాండ్ తీసుకున్నావు. సిక్స్త్ క్లాస్లో నేను వచ్చి నీ స్కూల్లో జాయిన్ అయ్యి నీకు హాయ్ అని చెప్పి నీ పక్కన కూర్చున్నాను. అప్పుడు దానికోసం నువ్వు నా కోసం ఎంత చేసేస్తున్నావు అనిపిస్తుంది. లైఫ్ని చాలా కట్ షార్ట్ చేసేసావు నాకు. నేను నా వేలో వెళ్తూ ఉంటే యా ఒక 5 years 10 yearsకో నాకు పడేదేమో బ్లాక్. చాలా కట్ షార్ట్ చేసి నన్ను షార్ట్ కట్లో హీరోని చేసేసావురా. Thank you, thank you so much. So వాడన్నట్టు friends చాలా ఇంపార్టెంట్. నాకు అంత బ్యూటిఫుల్ ఫ్రెండ్ దొరికినట్టు I'm so thankful and grateful. ఎలా చెప్పాలో తెలియట్లేదు. ఇది నా మొదటి సినిమా. ఈ అన్ని మెమరీస్ నేను చాలా మంచిగా సేవ్ చేసుకుంటున్నా, ఈ ఫీలింగ్ సేవ్ చేసుకుంటున్నా లోపల. ఎందుకంటే I want to have this feeling again and again. So yeah, so కొత్త యాక్టరు కొత్త ఫేస్ it's okay. But నేనేమంటానంటే ఇందాక కీరవాణి గారు చెప్పిందే నేను చెప్దాం అనుకున్నాను. మనం చాలా యాక్టర్లను చూస్తాం, అక్రాస్ లాంగ్వేజెస్ యాక్టర్స్ని చూస్తున్నాం, అక్రాస్ కంట్రీస్ మనం కాంటెంట్ చూస్తున్నాం. ఎవరికన్నా మార్కెట్ వాల్యూ ఇచ్చి లేదంటే ఒక స్టార్ పొజిషన్లో మనం నిలబెడుతున్నాం అంటే వాళ్ళు కీరవాణి సార్ చెప్పినట్టు బై బర్త్ ఏమి అక్కడ స్టార్స్ కాదు కదా sir. Everybody have their starting point. So నేను ఎలా ఫీల్ అయ్యానంటే, ఇప్పుడు నాకు చాలా లో ఫీల్ అయినప్పుడు కొంతమందిని ఇన్స్పిరేషన్గా తీసుకునేవాడిని. చిరంజీవి గారిని కానీ, లేదు అంటే మన రవితేజ గారిని కానీ, వాళ్ళ కథలు అంటూ బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చిన మన విజయ్ దేవరకొండ అన్న గురించి కానీ, Kiran Abbavaram గురించి కానీ, సిద్ధు జొన్నలగడ్డ గారి గురించి కానీ, సత్యదేవ్ అన్న గురించి కానీ, వీళ్ళందరి జర్నీస్ చాలా ఇన్స్పిరేషన్గా తీసుకొని నాకు నేను చాలా మంచిగా హై ఇచ్చుకునేవాడు నాకు. సో ఇప్పుడు ఒక ఇన్విజిలేటర్ ఉన్నాడు అన్నాడు కదా, ఆ ఇన్విజిలేటర్ ఎవరంటే ఆడియన్స్. సో మీరే మా మెయిన్ ఇన్విజిలేటర్. మీరు గనక సినిమాని బ్లెస్ చేసి ప్రాపర్గా మా ఎగ్జామ్ని కరెక్ట్ చేశారు అంటే ఈ ఏ ఫేస్కి అయితే మార్కెట్ లేదో ఆ ఫేస్కి మార్కెట్ క్రియేట్ అయిపోతుంది. ఏ ఫేస్ని అయితే ఎవరు చూడగలరు 2 గంటలు అన్నారో ఇంకా ఇంకా ఎగ్జైట్ అవుతారు నన్ను చూడడానికి స్క్రీన్ మీద. So yeah, that's about me అండి అండ్ my journey. ఇంకా చాలా ఉంది, మాట్లాడతాను. I'm little nervous, ఏమనుకోకండి పెద్దలందరూ. So yeah, coming to film, Sri Chidambaram Garu is a very beautiful love story. నేను ఇక్కడ హీరోగా నుంచొని మాట్లాడుతున్న సినిమాలో నేను చాలా నార్మల్ అబ్బాయిని. ఇది జనరల్గా గ్లామర్ లవ్ స్టోరీ కాదు, ఒకరికొకరు మాట్లాడుకొని చూసుకొని లవ్ స్టోరీ కాదు, ఒకరినొకరు అర్థం చేసుకునే లవ్ స్టోరీ. చాలా బ్యూటిఫుల్ లవ్ స్టోరీ ఇది. చాలా అండర్స్టాండింగ్తో చాలా చిన్న చిన్న మూమెంట్స్ వర్కౌట్ అవుతున్నాయి థియేటర్లో. సో దాన్ని మీరంతా చూసి ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నా. And coming to my team, ఇక్కడ నేను ఎలా అయితే జాబ్ మానేసి రిస్క్ చేసి సినిమాల కోసం ఉన్నానో, ఎక్కడ జాబ్ సైడ్ వెళ్తే సినిమాలకు దూరం అయిపోతాను అన్న వినయ్ ఆడొక హీరో. ఈ సిఏ చదివి పాపం మా కోసం వచ్చేసి ఇక్కడ కష్టాలు పడుతున్న రజాక్ గాడు ఒక హీరో, అఖిలేష్ గాడు ఒక హీరో. పాపం వాళ్ళు లేకపోతే మాకు అసలు ఒక రోజు కూడా గడవదు. అఖిలేష్ హాయ్ రా. సో ఇంతమంది హీరోస్ అండ్ ఆల్సో ఎన్ని ఆడ్స్ వస్తున్నా సినిమా ఎదురుకి తీసుకెళ్ళాలని చెప్పి పాపం ఎంత ఫేస్ చేసినా సినిమా కోసం నిలబడిన వినీషా గారు ఒక హీరో. మాకింత వినీషా గారు మా ప్రొడ్యూసర్ మ్యామ్. సో మాకు ఇంత అవకాశాన్ని ఇచ్చి సార్ గోపాలకృష్ణారెడ్డి సార్, మీరు కనుక ఈ సినిమా నమ్ముండకపోతే మనకు అసలు ఈ సినిమా లేదండి. Thank you so much for believing in us. So అంతే, ఇంకా ఎవరిని మర్చిపోలేదు. Just I want to mention few names. ఒకటి మా అమ్మ నాన్న అండ్ మా వాళ్ళు ఆబ్వియస్లీ, అండ్ ప్రీతమన్న and Sushanth my boss, and Krishna గాడు మా ఏడి గాడు, అండ్ రోహిత్ గాడు. రే రోహిత్ thanks రా for being there for me. So మీ అందరికీ నేను thank you చెప్పను, అట్లా లవ్ you కూడా చెప్పను. You all know that I love you. But ఒక విషయం చెప్తాను ఏంటంటే, మీరందరూ నాకు చాలా అంటే చాలా ఇష్టం అండి. ఎంత ఇష్టం కొలిసి చెప్పాలంటే నా దగ్గర ఉన్న టేపులు కూడా సరిపోవు. Love you, love you all, love you so much. Yeah, thank you.
Thank you Vamsi garu, thank you so much.